శాతవాహనులకు సంబంధించినటువంటి రాజకీయ పరిస్థితులను, పరిపాలనా విభాగాలను గురించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఈ శాతవాహనులు అనే వాళ్ళు ఎలా పరిపాలించారు, మరి ఏ విధంగా వీరి యొక్క రాజ్య పరిపాలన అనేది కొనసాగింది అనే అంశాలను ఇక్కడ మనం చూద్దాం. రైట్, శాతవాహనులకు సంబంధించి నేను ప్రధానంగా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి టాపిక్ ఏంటిది అంటే పాలనా పరిస్థితులు అంటున్నాం. శాతవాహనుల యొక్క పాలన, రాజ్య పరిపాలన అనేది ఏ విధంగా కొనసాగింది శాతవాహనులు. దీంట్లో నేను ఫస్ట్ ఒక ముచ్చట ఏం చెప్తున్నాను అంటే, పరిపాలనా సౌలభ్యం కోసం శాతవాహనులు రాజ్యమును విభజించి పరిపాలించడం జరిగింది. పరిపాలనా సౌలభ్యం కోసం శాతవాహనులు రాజ్యమును విభజించి పరిపాలించారు. మరి రాజ్యాన్ని ఎలా విభజించారు అంటే, ఈ రాజ్యాన్ని ఆహారాలుగాను, ఆహారాలను విషయాలుగాను, ఆహారాలను విషయాలుగాను, విషయాలను గ్రామాలుగాను వీళ్ళు విభజించారు అని చెప్తున్నారు. రైట్, పరిపాలనా సౌలభ్యం కోసం శాతవాహనులు రాజ్యాన్ని విభజించి పరిపాలించారు. మరి రాజ్యాన్ని ఎలా విభజించారు అంటే చూడండి, ఆహారాలను విషయాలు, విషయాలను ఏమంటున్నామండి, గ్రామాలుగా వాళ్ళు విభజించినారు అని. ఇందులో నేనేమంటున్నాను అంటే, రాజ్యానికి అధిపతి ఎవరు? రాజ్యానికి అధిపతి రాజు. ఆహారాలకు అధిపతి ఎవరు అంటే కుమార మాత్య. ఏమంటున్నామండి? కుమార మాత్య, లేదా ఇతడినే ఏమంటాము అంటే యువరాజు అని చెప్పి పిలుస్తాం. ఏమంటాం సార్? ఇతడినే యువరాజు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. విషయాలకు అధిపతిని ఏమంటున్నాము అంటే విషయాపతి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? విషయాపతి అంటున్నాం. గ్రామాలకు అధిపతిని మనం ఏమంటున్నాము అంటే గ్రామిణి లేదా గ్రామిక అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? గ్రామిణి లేదా గ్రామిక లేదా గోపుడు. మంచిగా రైట్. ఏమంటున్నాం సార్? గ్రామిణి లేదా గ్రామిక లేదా గోపుడు అని చెప్పి పిలుస్తున్నాం. పరిపాలనా సౌలభ్యం కోసం శాతవాహనులు రాజ్యాన్ని ఎలా విభజించారు అంటే ఈ విధంగా విభజించారు. మరి ఇందులో రాజ్యానికి అధిపతి ఎవరు అంటున్నా? రాజు. ఆహారాలకు అధిపతి కుమారమత్య, విషయాలకు అధిపతి విషయాపతి, గ్రామాలకు అధిపతి గ్రామిణి లేదా గ్రామిక అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకే, మరి నాటి కాలంలో రాజుగారికి సహకరించడానికి మంత్రి మండలి అనేది కలదు అని చెప్తున్నాం. రైట్, ఇక్కడ ఫస్ట్ నేను ఎక్కడ తీసుకెళ్తున్నా? రాజు దగ్గరికి తీసుకెళ్తున్నా. రాజుకు పరిపాలనలో సహకరించడానికి ఏముండేది అంటే మంత్రి మండలి అనేది ఉంటుంది. రాజుకు పరిపాలనలో సహకరించడానికి ఏముంటుంది అంటున్నామండి? మంత్రి మండలి అనేది కనిపిస్తుంది. మరి ఈ శాతవాహనుల కాలంలో మంత్రులను ఏమని పిలుస్తారు? శాతవాహనుల కాలంలో మంత్రులను ఏమంటారు అంటే ఆమాత్య అని చెప్పి పిలుస్తారు. శాతవాహనుల కాలంలో మంత్రులను ఏమని పిలుస్తున్నాము అంటే ఆమాత్య అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. ఏమంటున్నామండి? శాతవాహనుల కాలంలో మంత్రులను మనము ఆమాత్య అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్, మరి ఈ శాతవాహనుల కాలంలో మంత్రులను మనం ఆమాత్య అని చెప్పి పిలుస్తున్నాం కదా, మరి వీళ్ళ కాలంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరు? ఒక ఆయన ఎవరు అంటున్నా విశ్వామాత్య అని చెప్తున్నాం. సార్ ఏం పేరు? విశ్వామాత్య. మరొక ఆయన పేరు ఏం పేరు అంటే రాజామాత్య అంటున్నాం. సార్ ఏమంటున్నామండి? రాజామాత్య. మరొక ఆయన పేరు ఏం పేరు అంటే మహామాత్య అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకరు ఎవరు అంటే ఈ యొక్క మహా తలవార అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? మహా తలవార అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. ఏమంటున్నాం సార్? రాజామాత్య, విశ్వామాత్య, మహామాత్య, మహా తల్వార అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని? శాతవాహనుల కాలంలో మంత్రులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. ఈ మంత్రులను ఏ పేరుతో పిలుస్తున్నాం? రైట్, అంటే ఇక్కడ ఒక్కొక్కరిని ఒక్కో పేరుతో పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. మరి మహామాత్య అంటే ఎవరు? మరి విశ్వామాత్య అంటే ఎవరు అంటే, విశ్వామాత్య అంటే ఎవరు అంటే ప్రధానమంత్రిని మనం ఏమన్నాము అంటే విశ్వామాత్య అని చెప్పి పిలిచినాం. ప్రధానమంత్రిని ఏమని పిలిచినాం అంటున్నా? విశ్వామాత్య, ప్రధాని లేదా ప్రధానమంత్రి అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని? ప్రధానమంత్రిని ఏమంటున్నా? విశ్వామాత్యులు అని చెప్పి పిలుస్తున్నాం. ఇతడే రాజు యొక్క అంతరంగిక సలహాదారుడిగా వ్యవహరిస్తాడు. ఇతడే రాజు యొక్క అంతరంగిక సలహాదారుడిగా వ్యవహరిస్తారు. ఏమంటున్నామండి? రాజు యొక్క అంతరంగిక సలహాదారుడిగా ఇతడు వ్యవహరిస్తాడు అని చెప్తున్నాం. సరే, ఎలా వ్యవహరిస్తాడు అంటున్నా? రాజు యొక్క అంతరంగిక సలహాదారుడిగా ఇతడు వ్యవహరిస్తాడు అని చెప్తున్నాం. నెక్స్ట్ రాజామాత్య అంటే ఎవరు అంటే రాజు యొక్క సలహాలను, ఈ యొక్క రాజుకు సలహాలను ఇచ్చేటువంటి మంత్రి. ఏమంటున్నామండి? రాజుకు సలహాలు ఇచ్చేటువంటి మంత్రి. రాజుకు, మంచిగా రాయండి సార్, రాజుకు సలహాలు ఇచ్చే మంత్రి, రాజుకు సలహాలు ఇచ్చే మంత్రి. నెక్స్ట్ ఇంకేం చేస్తాడు అంటే రాజు యొక్క ఆజ్ఞలను, ఏమంటున్నామండి? రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచువాడు. రైట్, ఏమంటున్నామండి? రాజు ఆజ్ఞలను అమలు పరిచేవాడు అని చెప్తున్నారు. రాజు ఆజ్ఞలు అమలు పరుచువాడు అని చెప్తున్నారు. రాజు యొక్క ఆజ్ఞలను అమలు పరిచేవాడు అని చెప్తున్నాం. నెక్స్ట్ మహామాత్య అంటే ఏమిటి? యొక్క ఆర్థిక మంత్రి. మహామాత్య అంటే ఏమంటున్నామండి? ఆర్థిక మంత్రి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఆర్థిక మంత్రి అని చెప్తున్నాం. అంటే కొన్ని ప్రత్యేక కార్యక్రమాల యొక్క నిర్వహణ కొరకు, ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ కొరకు, ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ కోసం పనిచేయువాడు. ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ కోసం పనిచేయువాడు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ కోసం పనిచేయు వారిని నేను ఏమంటున్నామంటే మహామాత్య అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ మహాతల్వారా అంటే ఎవరు? మహాతల్వారా అంటే మహా సైన్యాధిపతి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? మహా సైన్యాధిపతి. మంచిగా రాయండి సార్. ఏమంటున్నాం సార్? సైన్యాధిపతి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? సైన్యాధిపతి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. రైట్. మహాతల్వారా అంటే ఏమిటి అర్థం అంటున్నా? సైన్యాధిపతి అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నాం సార్? సైన్యాధిపతి అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. ఇక్కడ చూడండి, రాజుకు సహకరించడానికి మంత్రిమండలి ఉంటుంది. అందులో ఎంతమంది మంత్రులు ఉన్నారు అంటున్నా? ఇక్కడ నలుగురు మంత్రులు కనిపిస్తున్నారు. ఒకరేమో విశ్వమాత్య, రాజామాత్య, మహామాత్య, తల్వార. మహామాత్య మీన్స్ ఆర్థిక మంత్రి, మహాతల్వార మీన్స్ సైనిక మంత్రి, రాజామాత్య మీన్స్ రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచువాడు, విశ్వమాత్య మీన్స్ ప్రధానమంత్రి లేదు అంటే రాజు యొక్క అంతరంగిక సలహాదారుడు అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉన్నాం. ఏమంటున్నామండి? రాజు యొక్క అంతరంగిక సలహాదారుడు అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. సో ఈ విధంగా మనం ఇలాంటి అంశాలను ఇక్కడ చూస్తూ ఉన్నాం.